అనంతపురం నుంచి శ్రీకాకుళం వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రతి నియోజకవర్గంలోనూ ఏవో ఒక విభేదాలు అయితే 3 పువ్వులు 6 కాయలుగా రాజ్యమేలుతూ ఉన్నాయి. అండ్ ఎన్నికల దగ్గరకు వచ్చేసరికి వాటిని పరిష్కరించాలి అని జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ఉన్న వాళ్ళని పక్కన, పక్కన ఉన్న వాళ్ళని ఇంకొకరికి, ఇంకొకరిని ఎంపీలుగా రకరకాల షఫ్లింగ్ ఏదో చేస్తూ ఉన్నారు. ఎంతవరకు ఫలితాలను ఇస్తుంది అన్నదానికి కాలం సమాధానం చెప్పాలి. ఈ క్రమంలో తాను అట్లా కొన్ని ఎన్నికల ముందు జాగ్రత్తగా సెటిల్మెంట్ చేసుకోవాలని చెప్పి, పార్టీలో ఉన్న విభేదాలని చెప్పి ఆయన ఎన్ని సెటిల్మెంట్ చేసుకుంటూ పోతూ ఉన్నా కొన్ని వర్గ విభేదాల కథలైతే స్టిల్ ఇప్పటికీ కూడా 3 పువ్వులు 6 కాయల్లాగే విరాజిల్లుతున్నాయి. తాజాగా చూడండి, నిన్న లేక మొన్న రాత్రి రాజమండ్రి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్గా షర్మిలారెడ్డిని కొనసాగించుకుంటూ ఉత్తర్వులు ఇచ్చింది సర్కార్. ఆమె అంతకుముందు రాజమండ్రి అర్బన్ డెవలప్మెంట్ రూడా దాని చైర్మన్గా ఉన్నారు. ఆమెనే కొనసాగించుకుంటూ మొన్ననే ఉత్తర్వులు వచ్చాయి. సరే, ఆమె కొనసాగుతుంది అనుకుంటే ఇమీడియట్గా మళ్ళీ ఒక రోజుకు 24 గంటలుగానే పూర్తి కాకముందే రౌతు సూర్యప్రకాష్కి రూడా చైర్మన్గా నియమించుకుంటూ ఉత్తర్వులు వచ్చాయి. ఒక రోజులోనే వాటిలో ఇచ్చిన ఉత్తర్వులు ఇట్లా మళ్ళీ ఇంకో రెండో ఉత్తర్వు వచ్చింది ఒక రోజే. మరి అలా ఉత్తర్వులు ఇవ్వగానే మళ్ళీ ఇవిగానే మారిపోతాయి అనుకున్నారేమో కానీ ఆయన అట్లా ఉత్తర్వులు రాగానే టకా టకా రాత్రే ఆ బాధ్యతలు కానీ స్వీకరించేశారు. ఇంక మళ్ళీ ఆయన ఉత్తర్వులు మారుతాయని చెప్పి అనుకున్నారేమో తెలియదు, కానీ అందరికీ తెలిసిన సత్యమే. అక్కడ రాజమండ్రి అర్బన్లోనైనా ఇటు రాజానగరం ఎమ్మెల్యే జక్కంపూడి రాజాకు మార్గాని భరత్ మధ్య వర్గ విభేదాలు ఉన్నాయంటే ఏమంటారు, విభేదాలు ఉన్నాయి, వీళ్ళకు వాళ్ళకు సరిపోవట్లేదు అన్నది నిజం. రాజా వర్గంలో ఉన్నటువంటి షర్మిలారెడ్డి తనను కొనసాగించుకునే నిర్ణయం ఇచ్చిన తర్వాత భరత్ మళ్ళీ ఒక రోజులోనే చక్రం తిప్పి నేను రాజమండ్రి అర్బన్ నుంచి పోటీ చేయాలి అంటే చేస్తానని ప్రచారంలో ఉంది కదా. అంటే ఇప్పుడు నాకు సంబంధించిన మనుషులకు నేను పదవులు ఇప్పించుకోలేకపోతే నేను ఎలా పని చేయించుకోవాలి అని చెప్పి పార్టీ పెద్దల దగ్గరకు పోయారు. పోయి మళ్ళీ రౌతు సూర్యప్రకాష్ ఒక రోజులోనే ఆ బాధ్యతలు తెప్పించుకున్నారు. షర్మిలారెడ్డి ఏమో రాజావర్గం, రౌతు సూర్యప్రకాష్ ఏమో భరత్ ఈ గ్రూపు. చూడండి, ఆ విభేదాల కథలు అయితే అలాగే ఉన్నాయి. అదేదో ఫస్ట్ రౌతు సూర్యప్రకాష్కి ఇచ్చేసిందంటే ఆ షర్మిలారెడ్డి అనే ఆమె ఒక రేంజ్లో డిసప్పాయింట్ అయ్యే పరిస్థితి ఉండదు కదా. ఒకసారి చేసేసి అయిపోయింది, ఆయనకి ఇచ్చారని కంటిన్యూ చేసుకుంటూ ఉత్తర్వులు ఇచ్చి ఆమె ఆనందపడేలోగానే మళ్ళీ ఈయన ఉత్తర్వులు తెచ్చుకుంటే పైన వీళ్ళు ఏమైనా మారుస్తారేమో, కింద గ్రౌండ్ లెవెల్ వాళ్ళు పని చేసుకోగలగాలి కదా. నా నోటికాడు వచ్చిన కూడు లాగేసుకున్నారనేటువంటి ఫీలింగ్ ఉంటుంది కదా, అట్లా ఉన్నాయి. బేసిక్గా రౌతు సూర్యప్రకాష్ తాను వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తను సీఎంగా ఉన్నప్పుడు 2 సార్లు తన పీరియడ్లో ఎమ్మెల్యేగా అయ్యారు. ఈవెన్ జగన్ గారు కూడా తనకి రాజమండ్రి అర్బన్ నుంచి టికెట్ ఇచ్చారు, కానీ ఓడిపోయారు.
ఇప్పుడు ఇంక ఎన్నికలు 2-3 నెలల ముందు ఉన్నాయనంగా తనను రాజమండ్రి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీకి చైర్మన్గా అయితే కూర్చోబెట్టారు. మొత్తం మీద 24 గంటల్లో 2 జీవోలు ఇచ్చింది సర్కార్.